మిగతా అప్డేట్ చూస్తే మాజీ సీఎం వైఎస్ జగన్ రేపు గుంటూరులో పర్యటిస్తారని అంబటి రాంబాబు తెలిపారు. పోలీసుల వేధింపులతో ఆత్మహత్యకు పాల్పడి గుంటూరులో చికిత్స పొందుతున్న YCP కార్యకర్త లక్ష్మీనారాయణను ఆయన పరామర్శించనున్నారు తెలిపారు. సివిల్ ఇష్యూలో లక్ష్మీనారాయణను కులం పేరుతో డీఎస్పీ దూషించడంతోనే ఆత్మహత్యకు పాల్పడ్డారని అంబటి ఆరోపించారు. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఎంతగా బరితెగించి టీడీపీకి మద్దతిస్తుందో ఈ ఘటన తెలియజేస్తుందని అంబటి విమర్శించారు.
లక్ష్మీనారాయణ వైఎస్ఆర్ Congress పార్టీ చెందినటువంటి కార్యకర్త. అతన్ని ఒక సివిల్ మ్యాటర్లో పోలీసులు పిలిచి గత 6 మాసాల నుంచి ఆయన వేధిస్తున్నారు. ఫైనల్గా డిఎస్పి సత్తెనపల్లి హనుమంతరావు అని ఆయన అతన్ని పిలిచి ఇష్టం వచ్చినట్టు తిట్టి, నానాబూతులు తిట్టి, భరించడానికి వీల్లేని విధంగా తిట్టి, కులం పేరెత్తి కూడా నువ్వు ఆ కులమై జగన్ అంటే ఎలా తిరుగుతున్నావు అని బూతులు తిట్టడంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది నేను కల్పించినటువంటి కథ కాదు, ఎవరు కల్పించింది కూడా కాదు. ఒక్కసారి గుత్తా లక్ష్మీనారాయణ గారు మందు తాగిన తర్వాత ఆయన చేసినట్టు సెల్ఫీ వీడియోలు మీరందరూ వీక్షించే ఉంటారు, చూసే ఉంటారు. దాని ప్రకారం అర్థమైనటువంటి అంశం, ఇలాంటి దుర్ఘటన పోలీసు వ్యవస్థ ఎంతగా బరి తెగించి తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటుందో, తెలుగుదేశం పార్టీ చెప్పినట్టుగా ఎలా నడుస్తుందో ఇది ఒక ఉదాహరణ. ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. వీటిని పురస్కరించుకొని పైగా ఇంకో మాట అన్నాడు, నేను చనిపోతూ అబద్ధవాడను, నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, అందుకే మందు తాగాను, అన్నా జగనన్నా నువ్వు వచ్చి నన్ను పరామర్శించి వెళ్ళాలి, చనిపోయిన తర్వాత నా శవాన్ని తాకి వెళ్ళాలి అనేటువంటి భావనతో ఆయన వీడియోలు చేశారు. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరి ఆ ప్రముఖ ఆసుపత్రికి వచ్చి వారిని, వారి కుటుంబ సభ్యుల్ని, ఇంతవరకు క్షేమంగానే ఉన్నారు, క్షేమంగా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఆయన కోలుకోవాలని ఆశిస్తున్నాం. పూర్తి ఆయురారోగ్యాలతో ఆయన ఆసుపత్రి నుంచి బయటికి రావాలనేటువంటి భావనతో వైఎస్ఆర్ Congress పార్టీ ఉంది. ఇది ప్రాథమికమైనటువంటి బాధ్యతగా వైఎస్ఆర్ Congress పార్టీ భావించింది. అంతకుముందు మేము వెళ్ళి పలకరించాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన వచ్చి వారిని పరామర్శించి వెళ్తున్నారు, వెళ్ళబోతున్నారు.